హాయ్ అందరికీ, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి సందర్భంగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం మోదకాలు. ఇవి మనం ఎప్పుడూ చేసేలా కాకుండా డిఫరెంట్గా ట్రై కలర్ మోదకాలు తయారు చేశానండి. ఈ వినాయకుని ప్రసాదాలు చాలా హెల్దీ, ఎందుకంటే ఇవి మనం బెల్లంతో తయారు చేసుకుంటాము, అలాగే ఆవిరి ఉడికించుకుంటాం కాబట్టి సో చాలా హెల్దీ అన్నమాట. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా క్విక్గా అయిపోతాయి. క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ మనం స్టఫింగ్ కోసం ఒక స్పూన్ నేతిలో కొన్ని జీడిపప్పు పలుకులు వేపుకొని దీనిలోనే ఒక కప్పున్నర పచ్చి కొబ్బరి తురుము, మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి వేసుకుంటే ఆ టేస్ట్ వేరండి, బాగుంటుంది. ఒక 2 నిమిషాలు నేతులు ఇలా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేయండి. ఎక్కువసేపు అవసరం లేదనమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇలా కలుపుతూ ఉంటే ఒక 2 నిమిషాలకి వేగుతుంది. ఇలా కొబ్బరి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఒక కప్పు తురిమిన బెల్లము. ఇది స్టఫింగ్లో కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటే పై లేయర్తో కలిపి తిన్నప్పుడు స్వీట్ అనేది కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది కాబట్టి కొంచెం స్వీట్ ఎక్కువ ఉండేటట్లుగా చూసుకొని వేసుకోండి. కొబ్బరి బెల్లం ఈ రెండింటిని కలిపి ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలకి బెల్లం అంతా కరిగిపోయి ఇది కొంచెం లూజ్గా అవుతుంది. అప్పుడప్పుడు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో అడుగంటుకోకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. అంటే కొబ్బరి లడ్డూకి మనం ఎలా తయారు చేసుకుంటాం అలాగా చూడండి, చక్కగా దగ్గరికి అయ్యింది కదా. సో ఇప్పుడు దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేసి కలిపి పక్కన ఉంచండి. చల్లారిన తర్వాత లడ్డూలు చేసుకోవచ్చు. పై లేయర్ కోసం ఒక కప్పు నీళ్లు పోసి దీనిలో కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసి కరిగించుకోండి. బెల్లం కరిగిన తర్వాత హాఫ్ కప్పు బియ్యం పిండి వేసి కలుపుకోవాలి. హాఫ్ కప్ బియ్యం పిండికి కప్పు వాటర్, అంటే పిండికి డబుల్ క్వాంటిటీలో వాటర్ తీసుకున్నట్లయితే పిండి అనేది మెత్తగా తయారవుతుంది. ఇలా వేడి నీళ్ళలో వేసి ఇలా ఉడికించినట్లుగా మనం పిండి తయారు చేసుకోవడం వల్ల జిగురు అనేది ఫామ్ అయ్యి క్రాక్స్ లేకుండా మోదకాల షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా పిండిని కలిపిన తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచుకోండి. ఈ పాన్లోనే ఇంకొక కప్పు వాటర్ తీసుకుంటున్నాను నేను. ఇక్కడ ట్రై కలర్ చేస్తున్నా కాబట్టి ఇంకొక కలర్ తయారు చేయడం కోసం అలాగే ఒక టేబుల్ స్పూన్ తురిమిన బెల్లం వేసి బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు దీనిలో అయితే హాఫ్ కప్పు రాగి పిండి తీసుకుంటున్నానండి. సో రాగి పిండి కూడా సేమ్ వాటర్ కొలత సేమ్ అండి. రాగి పిండికి డబుల్ వాటర్ తీసుకోవాలి. ఇలా పిండి వేసి కలిపిన తర్వాత ఇక స్టవ్ ఆపేసేయండి, సెగ వస్తుంది అనమాట. ఈ విధంగా పిండిని ఉడికించుకుంటే మనకి మోదకాల షేప్ అనేది చక్కగా వస్తాయి. ఈ పిండిని ఉడికించుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన వదిలేయండి. సో బియ్య పిండి చల్లారిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మంచిగా చేత్తో ఒత్తుతూ మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ట్రై కలర్ చేస్తున్నా కాబట్టి ఈ పిండిలో సగం పిండిని పక్కకు తీసి వేరే ఇంకొక కలరు కలుపుతున్నాను. ఇక్కడ నేను వచ్చేసి ఎల్లో ఫుడ్ కలర్ వాడుతున్నానండి. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే కొంచెం పసుపు అయినా వేసుకోవచ్చు, మీకు ఆ ఫ్లేవర్ ఇష్టమైతే. ఇక్కడ నేను ఎల్లో ఫుడ్ కలర్ వాడుతున్నాను. ఈ కలర్ వేసి కొంచెం కలపండి, పిండి అంతటికి కూడా బాగా పట్టేటట్లుగా కలరు కలుపుకోవాలి. వాటర్ అట్లా ఏమీ వేయకూడదు అనమాట, ఇంకా వాటర్ వేస్తే లూజ్ అయిపోతుంది. మీకు కొంచెం చేతికి అంటుకుంటూ స్టిక్కీగా ఉంటే కొంచెం చేతికి నెయ్యి రాసుకొని కలపండి, అప్పుడు చేతికి అంటుకోకుండా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఒక కలర్ పిండి ముద్ద అనేది తయారైపోయింది. ఇక్కడ మనకి రెండు కలర్లు, ఒకటి వైట్, ఒకటి ఎల్లో. అలాగే రాగి పిండి వచ్చేసి ఇది బ్రౌన్ కలర్లోకి ఉంటుంది కదా, ఆల్రెడీ ఉడికితే మనకి కలర్ వస్తుంది. సో దీన్ని కూడా ఒకసారి పిండి ముద్దలాగా తయారయ్యేలా బాగా ఒత్తుకొని పక్కన ఉంచుకోండి. ఇక్కడ మనకి స్టఫింగ్ కూడా కొబ్బరి కూడా రెడీ అయిపోయింది. దీని నుంచి చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి, లేదంటే సిలిండర్ లాగైనా తయారు చేసి పక్కన ఉంచుకోవాలి. సో ఇప్పుడు మనకి అన్నీ రెడీగా ఉన్నాయండి, స్టఫింగ్ అలాగే పై లేయర్స్ కూడా. ఇక మనం మోదకాలు తయారు చేయాలి. ఇలా మోదకాలు తయారు చేయడం కోసం చేతితో చేసుకోవచ్చు, కానీ ఈజీగా కరెక్ట్ షేపు అలాగే సింపుల్గా రెడీ అవ్వాలంటే ఇలా మోదకాల షేప్స్ అనేవి మనకి మార్కెట్లో అమెజాన్లో దొరుకుతాయన్నమాట. ఒక్కసారి మనం కొనిపెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చు కదా. సో ఈ మోదకాలకి లోపల కొంచెం నెయ్యి అప్లై చేయండి, ఈజీగా ఊడొస్తాయి. ఇప్పుడు మూడు కలర్లు కాబట్టి ఈ మూడు షేప్స్లోకి ఇలా ఒక్కొక్క షేప్లో ఒక్కొక్క కలర్ పిండి ముద్దని దీనిలోకి ఇలా నీట్గా పెట్టేసుకొని ఒక షేప్ లాగా ఇలా ఒత్తుకొని పెట్టుకోవాలి. ఈ మూడింటిని ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇక్కడ మనకి షేప్ వచ్చేటప్పటికి ఒకటే ఓపెన్ ఉంటుంది. ఓపెన్గా ఉన్న షేప్ని కలిపేసుకున్నట్లయితే మనకు ఒక షేప్ అనేది ఫామ్ అవుతుంది, ఎక్స్ట్రాగా ఉన్న పిండి కట్ అవుతుంది. సో లోపల వైపు కూడా మంచిగా వేళ్లతో బాగా షేప్స్లోకి నీట్గా వెళ్ళేటట్లుగా బాగా ఒత్తుకొని స్టఫింగ్ పెట్టి క్లోజ్ చేసేసుకొని మౌల్డ్ ఓపెన్ చేస్తే షేప్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, మనకి 3 కలర్స్ కూడా 3 పెటల్స్ లాగా బాగా వచ్చేసాయి కదా. సో ఇది మనం డీప్ ఫ్రై చేయము, ఆవిరికి ఉడికిస్తాం కాబట్టి విడిపోతుందన్న భయం కూడా అవసరం లేదు. సో చక్కగా తయారవుతాయి. ఇలా మీకు కావాల్సినట్లుగా షేప్స్ని తయారు చేసుకొని మనం ఈ మోదకాలు తయారు చేయొచ్చండి. సో ఈ మౌల్డ్ ఉంటే మీకు ఈజీ అవుతుందన్నమాట, పని కూడా ఫాస్ట్గా రెడీ అవుతాయి. అలాగే మీకు అచ్చంగా రాగి పిండితో కావాలన్నా సరే రాగి పిండిని 3 మౌల్డ్స్లో పెట్టేసుకొని క్లోజ్ చేసి స్టఫింగ్ పెట్టుకొని కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఒక కలర్ కావాలంటే రాగిపిండి హెల్త్కి ఇంకా మంచిది కాబట్టి రాగిపిండితో కూడా ఇలా మోదకాలని తయారు చేసుకోవచ్చండి. మీకు ఎలా ఇష్టమైతే అలా తయారు చేసుకోండి. కాకపోతే పిండిని కలుపుకునే విధానం బట్టి ఇక్కడ మనకి ఎక్కడ క్రాక్స్ పగుళ్ళు లేకుండా నీట్గా షేప్స్ అనేవి వస్తాయి. కాబట్టి పిండిని వీడియోలో చూపించినట్లుగా పిండికి డబుల్ క్వాంటిటీలో వేడి నీళ్ళు పోసుకొని పిండి కలుపుకోండి, అప్పుడు మీకు మంచిగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా మోదకాలని అన్నీ తయారు చేశాను. వీటిని ఉడికించుకోవాలి. ఆవిరికి ఉడికించుకోవాలి కాబట్టి ముందుగానే ఇడ్లీ పాత్రలో అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే ఇలా కడాయిలో స్టాండ్ పెట్టేసి చిల్లు గిన్నెలో పెట్టి ఉడికించుకోవచ్చండి. ఇలా ముందుగా ఒక 5 నిమిషాలు వాటర్ని బాయిల్ అవనివ్వాలి. ఇలా ఆవిరి వస్తున్నప్పుడు ఈ దీనిలోకి చిల్లులు గిన్నె పెట్టి ఇలా మోదకాలన్నీ పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి చాలు. మనకి మోదకాలు అనేవి చక్కగా రెడీ అవుతాయి. ఇలా 10 నిమిషాల తర్వాత మూత తీస్తే ఆవిరికి అంత చెమ్మ ఉన్నట్లుగా తడిగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ ఇది ట్రేని బయట పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచేస్తే చల్లారిపోయి మనకి ఇంకా చేతికి అంటుకోకుండా అలాగే మంచి షైనీతో మోదకాలు అనేవి రెడీ అయిపోతాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చూస్తేనే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కదా. సో ఫ్రెండ్స్, మీరు ఈ వినాయక చవితికి ఈ మోదకాలని ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు, డిఫరెంట్గా అనిపిస్తాయి, చేయడం కూడా ఈజీ కదా. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.